అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 95. వేద్ ఇంట్లోకి రాగానే దేవిక గారు తనను చూసి చిన్న అని పిలవగానే ఆవిడ దగ్గరికి వెళ్తాడు. దేవిక గారు బాధగా ఉన్న వేదును చూసి చెంప మీద చెయ్యేసి ప్రేమగా, ఏమైంది నాన్న అలా డల్గా ఉన్నావు? నీకు మన్వితకి మధ్య ఉన్న గొడవ తీరలేదా? భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు ఎప్పుడూ పెద్దవిగా ఉండవు, ఉండకూడదు. అయినా చిన్నదానికే నా కొడుకు ఇలా బాధగా ఉన్నాడు అంటే నాకు నమ్మాలని అనిపించడం లేదు, విషయం పెద్దదేమో అనిపిస్తుంది అనగానే దేవిక గారు తన మొహం చూస్తే తన మనసులోని బాధ అర్థమైపోతుందని ఆవిడ మొహం చూడలేక ఒళ్ళో తలపెట్టుకుని మనసులో, నీకెలా చెప్పనమ్మా, నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి నీ కొడుకుని మీ నుండి దూరం చేయాలనుకుని ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిందని, నాకంటూ ఎవరూ లేని అనాథం చేయాలనుకుందని, నేనంటే ఇష్టం లేని అమ్మాయి, నన్ను అసహించుకునే అమ్మాయి సడన్గా నాకు కాల్ చేసి నన్ను పెళ్లి చేసుకో అంటూనే గాల్లో తేలిపోతూ అందరినీ ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్న అమ్మాయి తన మనసులో మన కుటుంబం మీద కక్షతో వచ్చిందని చెప్పనా? నా మీద మాత్రమే తన కోపం అని తన నా ప్రేమతో మార్చుకుంటాను అనుకుని తన కోసం తన మీద ఉన్న ప్రేమతో ఈ ఇంటికి తీసుకొచ్చాను. కానీ అన్నయ్య మీద ద్వేషంతో మనల్ని అందరినీ విడదీయాలని వచ్చిందని తెలిసాక తన మీద అసహ్యం వేస్తుంది అనుకుంటూ వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటుంటాడు. దేవిక గారు ఏం మాట్లాడకుండా తన ఒళ్ళో పడుకున్న వేదు తల నిమురుతూ, మన జీవితంలో కోపాలు, తాపాలు, అలకలు, చిరాకులు ఇలాంటివన్నీ చాలా చిన్నవి చిన్న, ప్రతీదీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలే కానీ అవే మన జీవితాన్ని చీకట్లో తీసుకెళ్ళకూడదు. కొన్నిసార్లు అవే మన జీవితాన్ని శాసిస్తాయి, మన ఆలోచన శక్తిని నశించేలా చేస్తాయి. వాటి అదుపాజ్ఞల్లోకి మనం వెళ్ళామంటే అక్కడితో మన సంతోషాన్ని మనం ఆవిరి చేసుకున్నట్లు అర్థం అని ఇదంతా ఎందుకు చెప్తున్నానని నువ్వు అనుకోవచ్చు. కానీ ఈ మాటలు మనం చేసే ప్రతి పనికి, మన కోపం వల్ల జరిగే అనర్థాలకు, ఆ ఆవేశం వల్ల చేజార్చుకునే ప్రతి బంధానికి వర్తిస్తుంది. ఇటువంటి పరిణామాలు చాలా ఎదురయ్యాక మనం నిశీదిలో ఒంటరిగా మిగిలిన తర్వాత ఇవన్నీ మనల్ని ఆలోచించేలా చేస్తాయి. కానీ అప్పటికే మన నుండి అందరూ దూరంగా వెళ్ళిపోతారు. నీకు మన్వితకి మధ్య ఎన్నైనా ఉండొచ్చు, అవి మీ మధ్య ఏర్పడిన బంధాన్ని బలహీనం చేసేలా, ఒకరినొకరు దూరం చేసుకునేలా ఉండకూడదు. మీ అమ్మ ఇవన్నీ ఎందుకు చెప్తుంది అని నువ్వు అనుకోవచ్చు, కానీ నేను ఇలా చెప్పడానికి కూడా కారణం ఉంది.
మీరు ఇంకా చదువు కూడా అవ్వకుండానే పెళ్లి చేసుకున్నారు. మీరు ఇంకా చదువు కూడా అవ్వకుండానే పెళ్లి చేసుకుని ఒక కొత్త బంధంలోకి అడుగుపెట్టారు. ప్రేమలో పడినంత సులువు కాదు ఈ బంధాన్ని నిలుపుకోవడం, ఆ బంధాన్ని అర్థం చేసుకోవటం. బాధ్యత అనేదే తెలియని వయసులో కారణం ఏదైనా పెళ్లి చేసుకున్నారు. అందుకే మీరు చిన్న విషయాన్ని కూడా పెద్ద చేసుకుని ఆ బంధాన్ని చులకన చేయకూడదు అని చెప్తున్నా అని ఆపి వేదుని చూస్తారు. అప్పటికే వేదు నిద్రపోయి ఉండడం చూసి నుదుటి మీద ముద్దు పెట్టి తనని సరిగా పడుకోబెట్టి బయటకు వెళ్ళడానికి రాగానే డోర్ దగ్గర మన్విత నిలబడి ఉంటుంది. దేవికా గారు డోర్ వైపు చూసి, మన్విత అక్కడే ఆగిపోయావే, లోపలికి రామ్మా అని అంటారు. మన్విత మాట్లాడకుండా వేదు వైపు కన్నీళ్లతో చూస్తుంటే దేవికా గారు మన్విత కళ్ళు తుడుస్తూ, బాధపడకు తల్లి, చిన్న ఏదో కోపంలో ఒక మాట అనుంటాడు అంతే, దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. కొంచెం కోపం తగ్గగానే మళ్ళీ ఆ కోపానికి రెండింతలు ప్రేమను చూపిస్తాడు అని అనగానే మన్విత దేవికా గారి చేతిని తన చేతుల్లో తీసుకుని తన పెదవుల మీద పెట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, thanks అత్తయ్య, మా మధ్య ఏం జరిగిందో మీకు తెలియపోయినా తప్పు నాదే అని తెలిసినా మీరు నాకు ధైర్యాన్ని ఇస్తున్నారు, కానీ నా మీద కోపం చూపించడం లేదు. మీ ఇంటి కోడలుగా రావటం నిజంగా నా అదృష్టం అంటుంది బాధగా. దేవిక గారు చిన్నగా నవ్వి, పిల్లలు తప్పు చేస్తే సరిదిద్దే తల్లి అదే పిల్లల మంచి గురించి ఆలోచించి ఏది సరైనదో, ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, ఏది మంచో ఏది చెడో కూడా చెప్పాలి, మంచి దిశానిర్దేశం చెయ్యాలిగా అంటారు నవ్వుతూ. మన్విత కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ అని తల ఊపుతుంది. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో, చిన్న లేచాక కావాలంటే మీ ఇంటికి వెళ్ళొచ్చు అంటారు దేవికా గారు. మన్విత దేవికా గారిని హగ్ చేసుకుని, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను అత్తయ్య, ఇక్కడే ఉంటాను అంటుంది. దేవికా గారు చిన్నగా నవ్వి, నీ ఇష్టం మన్విత, ఇది నీ ఇల్లు కాబట్టి నువ్వు ఇక్కడ ఉండడానికి కానీ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కానీ పర్మిషన్ అక్కర్లేదు అనగానే మన్విత ఆవిడ బుగ్గ మీద ముద్దు పెట్టి thanks అత్తయ్య అని అక్కడి నుండి తన రూమ్లో పరిగెడుతుంది. దేవికా గారు పరిగెడుతున్న మన్వితను చూసి నా కొడుకు పెళ్ళి గ్రాండ్గా అవ్వలేదనే అసహనం తప్ప మన్విత మీద కోపం చూపించడానికి ఏమీ లేదు. వేదులాగే మన్విత కూడా చలాకీ పిల్ల, తనకి సరైన జోడి అనుకుని కిచెన్లోకి వెళ్తారు. శ్రీనిక రెడీ అయ్యి రాగానే శివాంశ్ తనను చూసి, ఏ మాటకా మాట చెప్పాలి జాను, నువ్వు కలర్ తక్కువైనా చీరలో మాత్రం చాలా ముద్దుగా ఉంటావురా అని దగ్గరకు వస్తుంటే శ్రీనిక చెయ్యడ్డం పెట్టి సీరియస్గా, ఇప్పటి వరకు నువ్వేం చేసినా చూస్తూ ఊరుకున్నాను కదా అని మితిమీరి ప్రవర్తిస్తే తర్వాత నా చేతులకి పని చెప్పాల్సి వస్తుంది అంటుంది. శివాంశు నవ్వి, అయ్యో జాను, నీ చేతులకి పని చెప్పాలరా అంటూ శ్రీనిక దగ్గరకు వెళ్ళి తన రెండు చేతులు తన నడుం చుట్టూ వేయించుకుని, నేను నీకు దగ్గరగా ఉన్నప్పుడు నేను చేసే చిలిపి పనులకి సిగ్గుపడుతూ ఇలా నీ చేతులకి పని చెప్పాలి అంటూ శ్రీనిక తేరుకునే లోపే తనను గట్టిగా హగ్ చేసుకుని, love you Janu, love you so much అని తనను వదిలి, బాబోయ్ భార్యకింత దగ్గరగా ఉంటూ కంట్రోల్ చేసుకోవాలంటే భర్తకి ఎంత కష్టమో అనుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. శ్రీనికకి శివాంశు బిహేవియర్ చూసి ఒకవైపు కోపం, ఇంకోవైపు ఆశ్చర్యం, ఇంకోవైపు అసహ్యం వేస్తుంటాయి. వంశం చంపాలని చూసినందుకు అసహ్యం, ఎప్పుడూ లేని విధంగా అంత దగ్గరగా వస్తూ తను వేస్తున్న వేషాలకి ఆశ్చర్యం, తను ఇష్టం లేకుండా తనను తాకుతున్నందుకు కోపం, ఇలా మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉండగానే శివాంశు బయట నుండి, శ్రీమతి గారు వస్తున్నారా లేక ఇక్కడే ఉందామా అనగానే శ్రీనిక తేరుకుని బయటకు వచ్చి, ఏంటి శివ్ ఇదంతా, నీ పద్ధతి, స్పర్శ, ప్రవర్తన, పిలుపు ఏదీ నాకు నచ్చడం లేదు, ఇంకోసారి ఇలా చేస్తే నేనేం చేస్తాను నాకే తెలియదు అంటుంది కోపంగా. సరే నచ్చేలా చేద్దాంలే, కానీ ప్రస్తుతానికి అడ్జస్ట్ అవ్వు, మెల్లిమెల్లిగా నీకు నచ్చినట్లు నువ్వు మెచ్చే విధంగా ట్రై చేద్దాం అంటాడు నవ్వుతూ. శ్రీనిక కోపంగా ఏదో అనేలోపే అనసూయ గారు అక్కడికొచ్చి, నాన్నా శివ్, మీరు వెళ్ళేదారిలో నన్ను కాస్త హాస్పిటల్ దగ్గర దింపి వెళ్ళరా, ఒకటే తలనొప్పిగా ఉంది 2 రోజుల నుండి, డాక్టర్ చూపించుకుంటాను అంటారు. అలాగే నానమ్మ, పద వెళ్దాం అంటూ ఆవిడ భుజం చుట్టూ చేతులేసి తీసుకెళ్తూ శ్రీనిక వైపు చూసి కన్ను కొడతాడు. దొరికితే కత్తి తీసుకుని పట్టేసేలా ఉన్న శ్రీనికను చూసి శివాంశు, వామ్మో భయమేస్తుంది, కాస్త ఎక్స్ప్రెషన్ మార్చుజాను అని తనకు మాత్రమే వినిపించేలా చెప్తాడు. అనసూయ గారు ఉన్నారని శ్రీనిక ఏమనకుండా శివాంశు వెనక వెళ్ళగా అనసూయ గారిని హాస్పిటల్ దగ్గర దింపేసి శ్రీనిక ఇంటికి స్టార్ట్ అవుతూ ఉండగా శివాంశుకి కాల్ వస్తుంది. శివాంశు బ్లూటూత్ పెట్టుకుని కాల్ మాట్లాడుతూ 10 నిమిషాల్లో శ్రీనిక ఇంటి ముందర కారు ఆపుతాడు. శ్రీనిక కారు దిగి లోపలికి వెళ్తుంటే అమృత గారు తనను చూసి, జాను అక్కడే ఆగు అంటూ గట్టిగా అరుస్తారు. శ్రీనిక భయంగా ఏమైందమ్మా అని అంటుంది. అమృత గారు లోపలికెళ్ళి హారతి పళ్ళెం తీసుకొచ్చి శ్రీనిక వెనుక ఉన్న శివాంశం చూసి రమ్మని సైగ చేసి ఇద్దరికీ కలిపి హారతిస్తారు. శ్రీనిక అమృత గారిని బాధగా చూస్తుంటే, మొదటిసారి నా పెద్ద కూతురు అల్లుడు కలిసి వస్తే దిష్టి తీయాలి కదా జాను, అందుకే ఆగమన్నాను అంటారు అమృత గారు.
శివాంశు శ్రీనిక భుజం చుట్టూ చెయ్యేసి ఎక్కువ ఆలోచించకుండా లోపలికి పద, మళ్ళీ రావుకాలం వచ్చేస్తుందంటూ తనని లోపలికి తీసుకెళ్తాడు. శ్రీనిక శివాంశు వైపు అమృత గారి వైపు చూస్తుంటే ఇద్దరు నవ్వుకుంటుంటారు. శివాంశు వాళ్ళ అమ్మతో అంత క్లోజ్గా ఉండటం శ్రీనికకి నచ్చడం లేదు. అలానే తనని వంశని బాధ పెడుతూ తను అంత సంతోషంగా ఉండటం తనకి కోపం తెప్పిస్తుంటే తన భుజం మీద ఉన్న శివాంశు చేతిని విసురుగా నెట్టేసి తన రూమ్లోకి వెళ్ళిపోబోతుంది. అమృత గారు సీరియస్గా జాను అని పిలిచేసరికి శ్రీనిక తన రూమ్ లోపలికి వెళ్ళేదల్లా ఆగుతుంది. శివాంశు అమృత గారి చెయ్యి పట్టుకుని అత్తయ్య తనని రెస్ట్ తీసుకొనివ్వండి అంటుంటే శ్రీనిక వెనక్కి వచ్చి మా అమ్మని కంట్రోల్ చేయాలని చూడకు, నన్ను తిట్టే హక్కు కొట్టే అధికారం ఏమైనా అనే మమకారం మా అమ్మకుంది, నువ్వు మధ్యలో వచ్చి మా మధ్య ఉన్న ప్రేమని బంధాన్ని దూరం చేయకని, అమ్మ నాకు చాలా హెడేక్గా ఉంది, ఆ తర్వాత మాట్లాడతాను అనేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమృత గారు బాధగా ఎందుకు శివ్ ఈ దాగుడు మూతలు, నువ్వే వంశ అనే విషయం తనకు చెప్పేసి మీరిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు కదా, ఆ హితేష్ గురించి తెలుసుకోవడం ఎందుకని ఇంకా సైలెంట్గా ఉంటూ మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచేలా అవకాశం ఇస్తూ వాడిని ఎంకరేజ్ చేస్తున్నావు అంటారు. తను చేసే ప్రతి పనిలో నన్నే చూసుకున్నాను అత్తయ్య, అంత ప్రేమిస్తుంది జాను నన్ను, కానీ హితేష్ చెప్పిన మాటలకి వాడు చూపించిన దొంగ ప్రేమకి తను గుడ్డిగా వాడిని నమ్మేసింది. ఇప్పుడు నేనే వంశ అని చెప్పినా తను అర్థం చేసుకునే స్థితిలో తను లేదు. నేనేం చెప్పినా మధ్య రాసుకున్న కవితలు, జరిగిన మాటలు, ఊసులు అన్నీ నేను తెలుసుకుని తనని ట్రాప్ చేస్తున్నాను అనుకుంటుంది. అందుకే వీలైనంత త్వరగా తనకి హితేష్ గాడి నిజస్వరూపం బయటపెట్టి తన వంశగా తన ప్రేమని తెలియజేస్తాను అంటాడు. కానీ హితేష్ వల్ల తనకేమైనా అయితే అంటారు అమృత్ గారు. అంత దూరం రానివ్వనత్తయ్య, తనని తాకాలన్నా ఆలోచన వచ్చినా ఈ శివాంశ్ అంటే ఏంటో చూపిస్తా అంటాడు శివాంశు కోపంగా. ఏం చేసినా ఆలోచించి త్వరగా చేయి, జాను బాధపడుతుంటే నేను చూడలేను అంటారు ఆవిడ బాధగా. శివాంశు అలాగే అత్తయ్య అని మీ అమ్మాయి తలనొప్పి తగ్గించేలా ఒక మంచి కాఫీ తీసుకురండి చెప్తాను అంటాడు నవ్వుతూ. అమృత గారు కూడా నవ్వుతూ అలాగే శివ్ అంటూ కిచెన్లోకి వెళ్తారు. అన్విక ఆద్విక్ ఇద్దరు గుడికి వెళ్తారు. అక్కడ పూజ చేయించుకుని పూజారి గారికి విషయం చెప్పి పసుపు తాడిని ఆద్విక్ చేత్తో తన మెడలో కట్టించుకుంటుంది. తర్వాత ప్రదక్షిణలు చేసి ఒక పక్కగా కూర్చుంటారు. అన్విక డల్గా ఉండటం, తన చేతిని అస్సలు వదలకుండా కూర్చోవటం చూసిన ఆద్విక్, బంగారం మనం అర్జెంటుగా ఓ బాబుని కనేద్దాంరా అంటాడు. అన్విక ఆద్విక్ వైపు అర్థం కానట్లు చూస్తుంటే, అర్థం కాలేదా, మనం ఒక బాబుని కన్నామనుకో, నువ్వు వాడి అల్లరిని భరిస్తూ వాడితో బిజీ అయిపోయావు అనుకో, నాకు కాస్త ఫ్రీ టైం దొరుకుతుంది, నీ అలకలు ఏడుపులు కంప్లైంట్స్ ఏవి నాకు ఉండవు కదా, అందుకే త్వరగా నీకు ఒక బాబుని ఇచ్చేసి నిన్ను బిజీ చేసి నేను ఫ్రీ అవుతా అంటాడు ఆద్విక్ నవ్వుతూ. ఆహా, వాడిని నా నెత్తిమే పెట్టేసి నువ్వు మాత్రం జల్సాగా తిరుగుదాం అనుకుంటున్నావా? వాడు పుట్టాక వాడికి చేసే ప్రతి పని నీతోనే చేయిస్తా అంటుంది అన్విక. ఇంత సాడిస్ట్ ఏంటే నువ్వు? ఆడపిల్ల కావాలని మనసులో ఉన్నా నిన్ను భరించటం నా వల్ల కాక కొడుకు అయితే అల్లరివాడు కాబట్టి నీ గోల నాకు తప్పుతుందనే అబ్బాయిని కావాలని అనుకుంటే అప్పుడు కూడా నా మీదే పడి ఏడుస్తాను అంటావేంటి అంటాడు. నాది గోలనా, నేను శాడిస్టునా, నేను కంప్లైంట్ బాక్సా అంటూ ఆద్విక్ను కొడుతుంటే ఆద్విక్ అన్విక చేతులు పట్టుకుని తన కళ్ళలో ప్రేమగా చూస్తూ, ఇదిగో ఈ అల్లరిని మిస్ అవుతున్నాను రా మార్నింగ్ నుండి, నువ్వు నీ ప్రేమ మాత్రమే కాదు నీ అల్లరి కూడా అలానే కావాలి నాకు. ఎప్పుడు నువ్వు ఇలా బొంగమూతి పెడుతూ చిరుకోపం చూపిస్తూ నీ ఎలక చూపిస్తూ నన్ను అరుస్తూ ఆ తర్వాత నేను ఊహించినంత ప్రేమను పంచే నా బంగారం నా అల్లరి అన్విక నాకు కావాలి, అంతేకాని ఇలా చిన్న విషయాలకు కూడా కొంపలు మునిగిపోయేంత ఏడ్చే ఈ అన్విక నాకొద్దు అంటూ ముక్కు పట్టుకుని లాగుతాడు. అన్విక ఆద్విక్ వైపు ప్రేమగా చూస్తూ, నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్న మాటే కానీ నీ నుండి ఇంత ప్రేమను పొందుతానని ఏ రోజు అనుకోలేదు అది, కానీ నీ ప్రేమను ఇప్పుడిప్పుడే చవిచూస్తున్నా, నాకు నువ్వెక్కడ దూరం అవుతావో అనే భయం అంటూ ఆద్విక్ చేయి చుట్టూ తన చేతిని వేసి భుజం మీద తలపెట్టుకుంటుంది. నువ్వు నాకు తోడుగా ఉండగా, నీ ప్రేమ నాకు రక్షగా ఉండగా నాకేమీ కాదు బంగారం అంటూ నుదుటిన ముద్దు పెట్టి, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఆకలేస్తుంది, ఏమైనా తిందాం పదమన్వి అనవగానే, సారీ బావా, నా ఏడుపుతో నీ గురించి పట్టించుకోలేదు, వెళ్దాం పదా అంటూ పైకి లేస్తుంది. ఆద్వికు అన్విక ఇద్దరూ కలిసి టిఫిన్ తినేసి ఇంటికి వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.